దేవునికి మహిమ కలుగునుగాక. జీవముగల దేవుని స్వరం అనే ఈ ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామములో నా హృదయపూర్వక నిండు వందనాలు క్రీస్తు యేసు రక్త సంబంధులైన మీ అందరికీ నేను తెలియపరుస్తూ ఉన్నాను. బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదా? క్షేమంగా ఉన్నారు కదా? మీ కుటుంబాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా క్షేమంగా ఉన్నారు కదా? మీ కొరకు, మీ కుటుంబాల కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగే మా కొరకు, అలాగే మేము జరిగిస్తున్నటువంటి దీన పరిచర్య కొరకు మీరందరూ కూడా ప్రార్థించాలని మీకు ప్రేమతో ఈ యొక్క మాటలు తెలియపరుస్తూ ఉన్నా. బిడ్డలారా, గతించినటువంటి మరి వర్తమానం మీరు ఎంతమంది చూచారో లేదో నాకు తెలియదు, కానీ ఆ వర్తమానంలో ఉన్నటువంటి విషయాలు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నాయని నేనైతే భావిస్తూ ఉన్నాను. ఎందుకు అని ఆలోచన చేస్తే, భయపడినటువంటి భక్తులు రక్షించినటువంటి దేవుడు. మనిషి దేనికి భయపడతాడు, మనిషి యొక్క జీవితంలో దేనికి కలవరానికి గురవుతాడు అనే విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. అయితే గత వర్తమానంలో మనం జ్ఞాపకం చేసుకుంటే కనుక దేవుడు మన జీవితానికి ఇచ్చినటువంటి ఒక గొప్ప ఆశీర్వాదం ఏంటి, వాగ్దానం ఏంటి అని ఆలోచన చేస్తే, భయపడకుమనేటటువంటి ఆ యొక్క గొప్ప వాగ్దానాన్ని మనకందరికీ కూడా ఆయన అనుగ్రహించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మనం ధ్యానిస్తున్నటువంటి వర్తమానం అంశం ఏంటని ఆలోచన చేస్తే బిడ్డలారా, పాప భయ విముక్తి, మరణ భయ విముక్తి. పాప భయ విముక్తి, మరణ భయ విముక్తి. బిడ్డలారా, ఒకనొక దినాన్న యేసుక్రీస్తు వారి యొక్క సేవ పరిచర్యలో ఒక ఉదయకాల సమయంలో ఒక సంఘటన జరిగింది. అది దేవాలయము దగ్గర. ఇది యోహాను సువార్త 8వ అధ్యాయంలో మనం చూడగలుగుతూ ఉంటాం. బిడ్డలారా, 8వ అధ్యాయము మొదటి వాక్యం నుంచి నేను చదువుతూ ఉన్నాను. తెల్లవారుగానే యేసు తిరిగి దేవాలయములోనికి రాగా ప్రజలందరూ ఆయన యొద్దకు వచ్చిరి. ఆయన కూర్చుండి వారికి బోధించుచుండెను. శాస్త్రులు పరిసయ్యులు వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకుని వచ్చి ఆమెను మధ్యన నిలవబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను, అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలెనని ధర్మశాస్త్రములో మోసే మనకు ఆజ్ఞాపించెను కదా, అయినను నీవేమి చెప్పుచున్నావని ఆయనను అడిగిరి. అయితే బాగానే అడిగాడు.
ఏమడిగారు అంటే, వ్యభిచారము చేసినటువంటి స్త్రీని ప్రభు దగ్గరికి తీసుకొచ్చారు. ఏమండి, అయితే వాళ్ళు చేసినటువంటి పని ధర్మశాస్త్ర ప్రకారంగా బాగున్నా వారి ఉద్దేశం ఎలాగుందంటే ఆయన మీద నేరము మోపవలెనని. ఏమండి, వాళ్ళు ఆ స్త్రీని తీసుకుని వచ్చి ఆయనను శోధించుచు ఇలాగ అడిగిరి అని చెప్పి లేఖనంలో మనం చూస్తూ ఉంటాం. ఒక మాట మీకు చెప్పాలి బిడ్డలారా, ధర్మశాస్త్రంలో అసలు ఏమి రాయబడింది? పాపం చేసినటువంటి ఒకరినే ఇలా పట్టుకొచ్చారు కదా, మరి రెండో వాడు ఏమయ్యాడు? ఆ పురుషుడు ఏమయ్యాడు? ఈ స్త్రీని ఎందుకు వారు పట్టుకొచ్చారు? అసలు ధర్మశాస్త్రంలో ఏముందని ఆలోచన చేస్తే లేవీయ కాండం 20 అధ్యాయము 10వ వచనంలో ఉన్నటువంటి మాట ఒకసారి మనం చదువుదాం. లేవీయ కాండం 20 అధ్యాయం 10వ వచనం,
పరుని భార్యతో వ్యభిచరించిన వానికి,
పరుని భార్యతో వ్యభిచరించినటువంటి వానికి, అనగా
అనగా తన పొరుగువాని భార్యతో వ్యభిచరించిన వానికి,
తన పొరుగు వాని భార్యతో వ్యభిచరించిన వానికిని, ఆ వ్యభిచారిణికిని, అంటే ఇక్కడ గమనించాలి, ధర్మశాస్త్రంలో ఏం రాయబడిందో చెప్పమంటారా?
ఆ వ్యభిచారినికి మరణశిక్ష విధింపవలెను.
ఇద్దరికీ మరణశిక్ష విధించాలి అని రాయబడింది. ఏమంటే ఇది ధర్మశాస్త్రం యొక్క రూలు మాట. ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే ద్వితీయోపదేశ కాండము 22వ అధ్యాయము 22వ వచనంలో కూడా ఆయన చెబుతున్నాడు. ఏమని చదువుదాం?
ఒకడు
ఒకడు మగనాలితో శయనించుచుండగా కనపడితే గనక వారిద్దరు, అనగా ఆ స్త్రీతో శయనించిన పురుషుడును ఆ స్త్రీయును చంపబడవలెను, చంపబడాలి.
శయనించుచుండగా కనబడిన ఎడల వారిద్దరూ, అనగా ఆ స్త్రీతో శయనించిన పురుషుడును ఆ స్త్రీయును చంపవలెను, చంపబడవలెను. అట్లు
గమనించండి, ఇద్దరు కూడా గమనిస్తే బిడ్డలారా ఇద్దరు చంపబడాలి. అయితే ఇక్కడ మీరు గమనించిన విషయం ఏంటంటే పురుషుని వారు వదిలిపెట్టేశారు. ఎవరిని తీసుకొచ్చారు చెప్పండి? ఆ స్త్రీని మాత్రమే తీసుకొచ్చారు. అంటే ఈమె అబల్లా కనపడిందేమో, బలహీనురాల్లా కనపడిందేమో, వాడు కాస్త బలవంతుడేమో, ఒకవేళ ఏదేమైనా అయి ఉండొచ్చు గాక. ఏమండి, ఈమెను తీసుకొచ్చేసారు. తీసుకొచ్చేసి ప్రభు వారికి వాక్యం చెబుతూ ఉంటే తెల్లవారు ఆ యొక్క ప్రాతకాల సమయంలో ఆయన వాక్యం చెబుతూ ఉంటే ప్రజలకి వీళ్ళు తీసుకొచ్చారు. తీసుకొస్తా వెళ్తూ వస్తా వస్తా ఏం చేశారు చెప్పంటారా? కూడా రాళ్ళు తీసుకొచ్చారండోయ్. ఏమండి, ఏం చేశారు చెప్పండి? కూడా వీళ్ళు రాళ్ళు తీసుకొచ్చారు. ఎందుకు చెప్పమంటారా? అసలు ఏం చెబుతాడా ఈయన? మా ధర్మశాస్త్రానికి అనుకూలంగా మాట్లాడతాడా? ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా మాట్లాడతాడా? ఒకవేళ ధర్మశాస్త్రానికి అనుకూలంగా మాట్లాడితే మాకు ధర్మశాస్త్రం ఉంది, నువ్వు రావలసిన పని ఏంటి అని అంటారు. లేకపోతే ధర్మశాస్త్రంగా వ్యతిరేకంగా మాట్లాడితే ధర్మశాస్త్రానికి ఏమంటారు? వీడు ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా మాట్లాడాడు కాబట్టి ఆ స్త్రీని వదిలిపెట్టేసి ఇతన్ని కొట్టేద్దాం, యేసయ్యను కొట్టేద్దామని వీళ్ళ కాన్సెప్ట్ ముఖ్యంగా. ఏమంటే ఆ స్త్రీని కొడదామని కాదు, ఎందుకని ఏం చెబుతాడు ఈయన రెండు విషయాలు చిక్కబడతాడు కాబట్టి ఏదో రకంగా కొట్టేద్దాం అని చెప్పేసి వీళ్ళు ప్లాన్ చేసుకుని వచ్చారు. ఆమె మీద నేరం మోపుతూ ఉన్నాడు. ఏమండి, ఆమె దొరికిందని చెప్పేసి నేరం మోపుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే వాళ్ళు వచ్చిన ఉద్దేశం మాత్రం మరొకటిగా మీరు గమనించాలి. అయితే లేఖనంలో మనం చూస్తే యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాట అసలు వాళ్ళకి అనుకోలేదు, వాళ్ళు అనుకోలేదండి. ఏంటి చెప్పమంటారు దేవుని బిడ్డలారా? మీలో ఎవడైతే పాపము చేయలేదో వాడు మొదటిగా ఆమె మీద రాయి వేయండి అన్నాడు. వీళ్ళేమో శోధించుచు శోధించుచు అడుగుతున్నాయి, ఓ నువ్వు చెప్పాలి చెప్పాలి, ఏంటి కొట్టమంటావా, వదిలిపెట్టమంటావా, చంపేయమంటావా, రాళ్ళు పెట్టి. ఆయన పనదేం చేసుకున్నాడు, వంగి ఆయన ఏదో రాసుకుంటూ ఉన్నాడు. ఇలా పట్టుబడవకుండా చెప్పండి వాడు అడుగుతూ ఉన్నాడు. వాక్యం చెబుతుంది, వారు ఆయనను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేని వాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పాను. ఆయన మరలా వంగి ఆయన రాసుకుంటూ ఉన్నాడు. చూసారా, అసలు ఈ మాట వస్తుందని వారు ఊహించారా? ఆయన జ్ఞానం ముందు వీళ్ళ జ్ఞానం ఎంతండి చెప్పండి బిడ్డలారా. ఆయన ఇరికిద్దామని వచ్చారు వీళ్ళు, కానీ వారే ఇరుకును పడిపోయారు. ఏమండి, బైబిల్ చెబుతున్నటువంటి మాట రోమాపత్రిక 3వ అధ్యాయం 23వ వచనాన్ని మనం చూడగలిగితే, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతూ ఉన్నారు.
ఏ భేదం అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు.
అక్కడ చిన్నపిల్లలు వచ్చారు, పెద్దవారు వచ్చారు, అందరూ కూడా రాళ్ళు పట్టుకుని వచ్చారు. ఎందుకని? మొత్తానికి ఆయన ఏ చెబుతాడా, ఒకవేళ ఆమెను వదిలిపెట్టమంటే మరొకంగా మాట్లాడి, ఒకవేళ కనుక వదిలిపెట్టొద్దు అంటే మరొక రకంగా మాట్లాడి, చివరికి కాన్సెప్ట్ ఏంటంటే ఆయన కొడదామని వచ్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు చెప్పిన మాట ఏంటి చెప్పనా? మీరు ఆమె పాపి పాపి పాపి, వ్యభిచారి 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 అంటున్నారు కదా, మీరు కొట్టడానికి తీసుకొచ్చారు కదా రాళ్ళు, సరే, ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి మాట సరే, రాళ్ళతో కొట్టి చంపాలని రాయబడింది సరే, అయితే మీలో పాపము ఎవరైతే చేయలేదో మొదటిగా ఆమె మీద రాయి వేయండి. వచ్చేసారు కదా రాళ్ళు పట్టుకుని, పెద్ద కొట్టేద్దామని వచ్చేసారు కదా, మీరు పాపం చేయలేదా? మీరు నేరం చేయలేదా? ఆమె దొరికింది, దొరికింది కాబట్టి తీసుకొచ్చారు. అయితే మీలో పాపం లేదా చెప్పండి, రాయి వేయండి అంటే అక్కడ రాయబడినటువంటి మాట మీరు చూస్తేనండి, 9వ వచనంలో వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారు వరకు వెంట ఒకని వెంట ఒకడు బయటకు వెళ్ళిరి.
పెద్దవారు
చూసారా, ఒక్కరు కూడా ఆమె మీద రాయి వేయటానికి సాహసము చేయలేదు. ఎందుకు చేయలేదో అంటే వాళ్ళందరూ కూడా పాపము చేసినటువంటి వారే. ఏమండి, మీరు గమనించాలి, నేను పాపము చేయలేదని చెప్పేసి ఎవరైనా గొప్పవారు, ఏమండి మేము గొప్పవారం కాబట్టి, గొప్ప కులంలో పుట్టాం కాబట్టి మేము మంచి వాళ్ళము, ఏమండి మేము అగ్ర కులస్తులం కాబట్టి మాలో పాపము లేదు, మేము బాగా చదువుకున్నాం కాబట్టి, లేకపోతే మేము విద్యావంతులం కాబట్టి, లేకపోతే మేము పామరులం కాదు అని చెప్పేసి ఇక్కడ ఒకవేళ మేము గొప్పవారం కాదా, మేము పాపాత్ములం కాదు, మేము పాపం చేయలేదని చెప్పేసి అంటే కనుక దేవుని వాక్యం ఒప్పుకోదు. నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు అని చెప్పి లేఖనం సెలవిస్తూ ఉంది. అందరూ పాపం చేసినటువంటి వారే లేవని దేవుని యొక్క వాక్యంలో మనం చూడగలుగుతూ ఉన్నాం. ఈ వాక్యాన్ని వింటున్న నా ప్రియ సహోదరి, ఈ వాక్యాన్ని చూస్తున్నటువంటి ప్రియ వీక్షకులైనటువంటి మీరు దేవుని బిడ్డలారా, ఒక మాట మీరు ఆలోచించాలి. నాలో పాపము లేదని ఎవడో చెప్పుకోవటానికి వీల్లేదు. అలాగ గనక మనం అంటేనట దేవుణ్ణి మనము అబద్ధికునిగా చేసిన వారు మగుదామని దేవుని వాక్యంలో మనం చూడగలుగుతూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ మీరు గమనించాలి, యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చినటువంటి ఉద్దేశం ఏంటి? ఆయన పాప విముక్తి చేయటానికి వచ్చాడు. ఆయన పాపముల నుండి నిన్ను నన్ను కూడా విడిపించడానికి ఈ లోకానికి యేసుక్రీస్తు వారు వచ్చారు. ఎలాగని ఆలోచన చేస్తే అక్కడ ఉన్నటువంటి శాస్త్రులు, పరిసయ్యులు, చిన్నోళ్ళు, పెద్దోళ్ళు అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కానీ బైబిల్లో మనం చూస్తాం, యేసు ఒక్కడే మిగిలెను. Praise God, hallelujah. ఏమండి, యేసు ఒక్కడు మాత్రమే మిగిలారు. ఎందుకో చెప్పండి, ఆయన ఒక్కరు మాత్రమే చెప్పండి పరిశుద్ధుడు. దేవునికి మహిమ కలుగునుగాక. నిష్కల్మషుడు, నిర్దోషి, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నటువంటి ఆయన మాత్రమే నీ మీద నా మీద నేరము మోపటానికి సమర్థుడు. యేసు ఒక్కడే మిగిలెను. ఆ జన్మ బ్రహ్మచారిగా ఉన్నాడు. కామ క్రోధ మదమత్సర్యములు లేనటువంటి వ్యక్తిగా ఈ లోకములో ఆయన 33.5 సంవత్సరాలు బ్రతికాడు. యేసు ప్రభు ఒక్కరు మాత్రమే చెప్పండి నీ మీద నా మీద నేరారోపణ చేయటానికి సమర్థుడు. మీరు ఎవరు కూడా సమర్థులు కాదండి. నాలో పాపము లేదని ఎవరు చెప్పుకుంటారు చెప్పండి? ఇప్పుడు ఆ స్త్రీ ఉందండి, ఆ స్త్రీ అయితే వ్యభిచారం చేస్తుండగా పట్టుకున్నారు. మరి కొంతమంది దొరకరు, కొంతమంది దొంగలు ఉంటారండి. ఆ యొక్క దొరకని దొంగలు పైకి చాలా భక్తిపరులా కనబడతారు, పైకి చాలా పరిశుద్ధులా కనబడతారు. మేము ఏమండి ఏ తప్పు చేయమండి, మేము చాలా పెర్ఫెక్ట్గా ఉంటామని చెప్పి కొంతమంది చెబుతూ ఉంటారు. కానీ హృదయంలో వారికి ఏదో ఒక మూలన భయం ఉంటుంది. ఎందుకో చెప్పంటారా ప్రియ దేవుని బిడ్డలారా? వారు చేసినటువంటి పాపము వారిని గద్దిస్తూ ఉంది.
నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పి, కానీ పైకి మాత్రమే గంభీరంగా కనబడుతూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులను మోసం చేయొచ్చేమో కానీ చెప్పండి, దేవుణ్ణి మనం మోసము చేయలేం. మనుషులు పై రూపాన్ని చూస్తారు, దేవుని బిడ్డలారా, దేవుడిని హృదయాన్ని చూస్తాడు. కాబట్టి ఇప్పుడు గమనించాలి, యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారు ఈ లోకానికి అని ఆలోచన చేస్తే, ఆయన నిన్ను నన్ను కూడా పాప విముక్తి చేయటానికి లోకానికి ఆయన వచ్చాడు. ఆయన వచ్చి ఈ లోకంలో ఆయన చేసినటువంటి పని ఏంటంటే, నీ కొరకు నా కొరకు ఆయన యజ్ఞ పశువుగా, బలి పశువుగా ఆయన మరి కల్వరి కొండపైన ఆయన తన ప్రాణాన్ని నీ కొరకు నా కొరకు ఆయన అర్పించారు. యేసు రక్తము పవిత్రమైన రక్తం. Praise Lord. యేసు రక్తం పాపముల నుండి విడిపించేటటువంటి రక్తం. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. యెషయా గ్రంథము దేవుని బిడ్డలారా 53వ అధ్యాయం 5వ వాక్యములో మనం చూడగలిగితే గనక, మన సమాధానార్థమైన శిక్ష ఆయన మీద పడెను. Praise Lord. ఆయన మన మీద పడవలసినటువంటి శిక్ష ఆయన అనుభవించాడు. నేను ముందుకెళ్తూ ఉన్నాను దేవుని బిడ్డలారా, మీరు జ్ఞాపకం చేసుకుంటే గనక ఆయన మనలను విడిపించాడు, శిక్షను తొలగించాడు, కృప కిందకు ఆయన మనలను తీసుకుని వచ్చారు. ఆయన ఇప్పుడు మనము ధర్మశాస్త్రము క్రింద లేము. చెప్పండి, మనము ధర్మశాస్త్రము క్రింద లేము. ధర్మశాస్త్రం ఏం చేసింది? శిక్షను చూపించింది, కృప విడుదల కలుగజేసింది. Praise Lord. ఏమంటే గమనించాలి నా ప్రియ దేవుని బిడ్డ, ఎలాగని ఆలోచన చేస్తే ఆయన దేహము చీల్చబడింది, ఆయన రక్తము ఏరులై ప్రవహించింది. కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తు వారి యొక్క రక్తము ద్వారా నీ నా మనందరి పాపములకు చెప్పండి విడుదల కలిగింది. నీ నా పాప మరణ భయముల నుండి యేసుక్రీస్తు వారు సిలువ మీద కార్చిన రక్తము ద్వారా మనము విడిపించబడ్డాం. Praise Lord, హల్లెలూయా. ఏమండి, అలాగే మనం గమనించాలి, ఇక్కడ ధర్మశాస్త్రము కృప అని మరొక మాట కూడా మీకు నేను జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త 1వ అధ్యాయం 17వ వచనములో ధర్మశాస్త్రము మోసే ద్వారా అనుగ్రహించబడెను, కృపయు సత్యము యేసుక్రీస్తు వారి ద్వారా కలిగెను అని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం.
కృపయు సత్యము యేసుక్రీస్తు ద్వారా
ఏమండి, ధర్మశాస్త్రానికి ఉన్నటువంటి లక్షణం ఏంటైనా ఆలోచన చేస్తే దేవుని బిడ్డలారా, జీవాన్ని అది ఇవ్వలేం. ధర్మశాస్త్రము ఏం చెబుతుందంటే పాపం అనగా ఎట్టుదో మనకే చెబుతుంది అంతే. రక్షణ మనకు అవసరమని అది గుర్తు చేస్తుంది అంతే. ధర్మశాస్త్రానికి ఏమీ లేదని ఆలోచన చేస్తే జీవాన్ని ఇచ్చేటటువంటి శక్తి దానికి లేదు. ధర్మశాస్త్రం పాపం చేసామనుకో శిక్షను చెప్పండి విధిస్తుంది. అయితే కృప ఏమండి, ఎన్నిక లేనటువంటి మనలను, పాప సంబంధులమైనటువంటి మనలను కృప విడిపిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఏమండి, ఈ యొక్క కృపను హెబ్రీ భాషలో ఏమని పిలిచారంటే హేమ్ అని పిలిచారు. గ్రీక్ భాషలో ఈ యొక్క కృపను చారీస్ అని చెప్పి పిలిచారు. ఆంగ్లంలో గ్రేస్ అన్నారు, తెలుగులో కృప అన్నారు. ఏమండి, మీరు గమనించాలి నా ప్రియ దేవుని బిడ్డలారా, పాత నిబంధనలో ఇంచుమించుగా 38 సార్లు, కొత్త నిబంధనలో 128 సార్లు ఈ యొక్క కృప అనే మాట వ్రాయబడింది. Praise Lord. ఎందుకంటే ఆయన నిన్ను అంతగా ప్రేమిస్తూ ఉన్నాడు. యోగ్యత లేనటువంటి నిన్ను ఆయన తన దయ ద్వారా, ఆయన తన యొక్క ఏర్పాటు ద్వారా నిన్ను ఏర్పాటు చేసుకుని నీలో నాలో ఉన్నటువంటి ఆ యొక్క పాపమును ఆయన చూచి కనికరపడ్డాడు. కనికరపడి ఏం చేశాడో చెప్పమంటారు దేవుని బిడ్డలారా? మన పాపములను ఆయన రక్తముతో కడిగాడు, నిన్ను కప్పాడు ఆయన. కప్పి రోజున పాప భయ విముక్తి, అలాగే పాపం ద్వారా వచ్చే జీతం ఏంటి చెప్పండి? మరణం. పాపం వల్ల మనిషికి వచ్చేటువంటి జీతం ఏంటి? మరణం. ఆ మరణ భయ విముక్తి కూడా చెప్పండి ఆయన తొలగించాడు. యేసు పాపులను రక్షించుటకి లోకానికి వచ్చినటువంటి మాట నమ్మదగినదని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. వ్యభిచారం చేసిన వారు ఏమవ్వాలి చెప్పండి? ఏమండి, వ్యభిచారం చేసిన వాళ్ళు అగ్నికి ఆహుతి కావాలి. అయితే నా దేవుడు వారు ప్రభువా నేను పాపినయ్యా అని చెప్పి ఎవరైతే ఆయన దగ్గరకు వచ్చి హృదయపూర్వకముగా ఆయన పాదాల మీద పడి, ఏమండి, పశ్చాత్తాపపడి ఆయన యొక్క సన్నిధానములో కన్నీళ్లు విడిచి పాపములను వారు ఒప్పుకుంటారో అటువంటి వారిని ఆయన రక్షిస్తాడాయన. Praise Lord. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీ హృదయంతరంగంలో నువ్వు దాచుకున్న పాపం ఏదైనా ఉందేమో, నీ హృదయంలో దాచుకున్నటువంటి పాపం ఏదైనా ఉందేమో, దాన్ని నువ్వేం చేయాలో చెప్పనా? ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి. అతిక్రమములను దాచిపెట్టేవాడు వర్ధలుడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు దేవుని వాక్యం ఏం చెబుతుంది చెప్పండి? కనికరాన్ని పొందుకుంటాడట. కాబట్టి నువ్వు దేవుని ద్వారా కనికరాన్ని పొందుకోవాలి అంటే నువ్వేం చేయాలి చెప్పండి? ఈ రోజున మరణ భయము, పాప విముక్తి నువ్వు పొందాలి అంటే నువ్వు ప్రభు దగ్గరికి వచ్చి నీవు రహస్యముగా చేసినటువంటి పాపములను ఒప్పుకొని నువ్వు విడిపించబడాలని ఈ వాక్యము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అండ్ చివరిగా నేను ఒక మాట మీకు చెప్పాలనుకుంటూ ఉన్నాను. మనం ఎవరికి భయపడాలి, దేనికి మనం భయపడాలని ఆలోచన చేస్తే సృష్టికర్త అయినటువంటి దేవునికి మనము భయపడాలి. సృష్టికర్త అయినటువంటి దేవునికి మనం ఎందుకు భయపడాలో చెప్పమంటారా? బైబిల్ చెబుతుంది, ఏమండి, నేను యజమానుడునని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, నేను సృష్టికర్తనని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మలకి గ్రంథంలో మనం చూస్తాం కదా, మొదటి అధ్యాయం 6వ వచనంలో దేవుని బిడ్డలారా మనం చూస్తూ ఉన్నప్పుడు మలకి గ్రంథం మొదటి అధ్యాయము 6వ వాక్యంలో, కుమారుడు తన తండ్రిని గనపరుచును కదా, దాసుడు గనపరుచును కదా,
కుమారుడు తన తండ్రిని ఘనపరచును కదా, దాసుడు తన యజమాను ఘనపరచును కదా, నా నామము పెట్టు యాజకులారా.
గమనించాలి. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే మనము దేవుణ్ణి ఘనపరచాలి, ఆయన సృష్టికర్త అని చెప్పి లేఖనంలో మనం చూడగలుగుతూ ఉంటాం. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ఆయనకు భయపడి, ఆయన వాక్యానికి భయపడి, ఆయనకు మనం విధేయత చూపించాలి. ఆయన సృష్టికర్త, ఆయన పాపముల నుండి నిన్ను నన్ను కూడా విడిపించేటటువంటి దేవుడు. ఇప్పుడు మనము ధర్మశాస్త్రము క్రింద లేము, కానీ కృప కింద మనం ఉన్నాము. హల్లెలూయా. ఆ కృపయే నిన్ను రక్షించింది. కృప కలిగిన దేవుడు నిన్ను వెదకి రక్షించుకున్నాడు. ఇక నువ్వు పాపం చేయటానికి వీల్లే. అందుకని వాక్యం మనం చూస్తాం కదా, అమ్మా వారు నీ మీద రాయి వేశారా అంటే ఆమె అంటది, లేదు ప్రభువా అన్నది కదా, అన్నాడు ఆమె అంది కదండి. అయితే నేను కూడా నీకు శిక్ష విధింపను. అయితే ఏం చేయాలి? ఈ వాక్యం వింటున్నా దేవుని బిడ్డలారా ఏం చేయాలి అంటే, ఇకను నీవు పాపము చెయ్యొద్దు. రక్షించబడిన నీవు, రక్షించబడిన సహోదరి, మందిరానికి వెళ్తున్న సహోదరి, సహోదరుడా, నీవేం చేయకూడదు చెప్పనా? పాపము చేయకుండా జాగ్రత్తగా నువ్వు జీవించాలి. నువ్వు పాపము చేస్తూ లోకములో నేను పరిశుద్ధురాలని, నేను పరిశుద్ధునని చెప్పుకుంటే కృపగలిగినటువంటి దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. నీ హృదయంలో ఉన్న పాపాన్ని చూస్తూ ఉన్నాడు. రహస్య నీ జీవితాన్ని చూస్తూ ఉన్నాడు. ఒప్పుకోవాలి. ఒప్పుకుంటే కనికరము కలిగినటువంటి దేవుడు నీ జీవితాన్ని కడుగుతాడు ఆయన. అంతే, నువ్వు కడగబడకుండా, ఏమండి, పైకి మాత్రమే భక్తి కలిగినటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటే దేవుడి దగ్గర దొరుకుతావు. చివరికి వారి అంతము నాశనం అని చెప్పి లేఖనము సెలవిస్తూ ఉంది. ఆ విధంగా నీ కుటుంబం ఉండకూడదు. నీవు నేను కూడా పాప విముక్తి, మరణ భయ విముక్తి మనము పొందుకున్నాం. పాపముల నుండి విడిపించబడ్డా, అలాగే మరణము నుండి కూడా మనము విడిపించబడ్డా. ఎలాగ చెప్పండి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శిలువ బలియాగము ద్వారా. Praise the Lord. కాబట్టి ఆ విధంగా మీరు ఇక నుంచి నూతన సృష్టిగా మీరు జీవించాలి. ఏ భయాలకి మీరు, భయానకమైనటువంటి పరిస్థితులకు మీరు భయపడకుండా, ప్రభు నమ్ముకున్నాను నేను, నా పాపముల నుండి ప్రభు నన్ను విడిపించాడు, మరణము నుంచి ప్రభు నన్ను విడిపించాడు, నేను దేనికి భయపడతాను అని చెప్పి మీరు ధైర్యముగా ఈ లోకములో జీవించేటటువంటి వ్యక్తులుగా మీరు మారాలని ప్రభు సేవకుడిగా మిమ్మల్ని ప్రేమతో బలపరుస్తూ ఉన్నాను. ఈ మాటలు మనందరి వెనుకల్లో దేవుడు ఫలింపచేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనుడువైన మా దేవ, నీ ఘనమైన పరిశుద్ధమైన నామానికి వందనాలు, కృతజ్ఞత, స్తుతులు, స్తోత్రాలు మరొక మారు మీకు జ్ఞాపకం తెలియజేస్తున్నాను నాయన. ఈ యొక్క నైనా సమయంలో ఈ యొక్క నైనా జీవము గల దేవుని స్వరం అనే ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి ఈ కార్యక్రమాన్ని వీక్షించిన వీక్షకులందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరు కూడా నాయన ఏదో ఒక భయముతోనే వారు ముందుకెళ్తూ ఉన్నారు. అయ్యా, లోక సంబంధమైన భయాలు ఉన్నాయి. అయితే కొంతమందికి నైనా పాప భయం, అయ్యో నేను పాపం చేశాను, నా పాపములను ఎవరు విడిపిస్తారు, నా యొక్క శాపమును ఎవరు తొలగిస్తారని ఎక్కడికెక్కడికో మనిషి తిరుగుతూ ఉన్నాడు, ఏవేవో మనిషి చేస్తూ ఉన్నాడు. అయ్యా, ఎక్కడికి వెళ్ళినా ఏమి చేసినా ఆ వ్యక్తి యొక్క పాపములకు క్షమాపణ కలగదని, మనిషినైనా ఈ లోకములో పాపముల నుండి విడుదల పొందాలి అంటే మీ దగ్గరికి రావాలని, మీ రక్తము పరిశుద్ధమైనదని, ఎవరి రక్తము కూడా పరిశుద్ధమైనది కాదు గనుక అయ్యా నీ యొక్క రక్తము ద్వారా మా పాపములను మేము కడుక్కోవాలని మీరు మాతో మాట్లాడారు. అందును బట్టి మీకు వందనాలు ప్రభువా. ఈ లోకములో ఘనుడైనా, పామరుడైనా, లేకపోతే ధనికుడైనా, ఏ కులజుడైనా, ఏ మతస్థుడైనా నీతిమంతుడు కాదని, అందరూ కూడా పాపము చేసి దేవుని యొక్క మహిమను పొందలేకపోతున్నారని మేము చూడగలిగాం. ఆ స్త్రీనైనా పాపములోనైనా మరి తండ్రి అయ్యా మరి పట్టబడినప్పుడు నాయన ఆమెను చంపడానికి వచ్చారు. ధర్మశాస్త్రమునైనా చంపమని చెబుతూ ఉంది. కృప రక్షించింది నాయన. ధర్మశాస్త్రమునైనా ఏదైతే చేయలేకపోయానో అది మీరు చేశారు ప్రభు, నీకు వందనాలు తండ్రి. కాబట్టి నాయన ఆ యొక్క కృపకు మేము పాత్రులమయ్యాం. నీ రక్తము ద్వారా మా పాపములను మీరు కడిగినందుకు వందనాలు. ఇక మేము జాగ్రత్తగా ఉండేటటువంటి భాగ్యము దయచేయండి. ఈ యొక్క వర్తమానాన్ని, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలైన బిడ్డలందరినీ కూడా బలపరచండి. ఎక్కడ కూడా తప్పిపోకుండా, ఎక్కడ కూడా జారిపోకుండా బిడ్డలైన వాక్యమందు స్థిరపరచబడి విశ్వాస యోధులుగా వారి పవిత్రతను కాపాడుకుంటూ ముందుకు కొనసాగేటటువంటి కృప దయచేయండి. ఎందుకంటే మేము ఎవరికి భయపడాలి, ఎవరికి లోబడాలంటే నీకు కదా నాయన. నువ్వు సృష్టికర్తమైనటువంటి దేవుడు, మా యజమానుడవు నీవు. కాబట్టి నాయన నీకు లోబడేటటువంటి మనస్సును మీరు మాకు దయచేసి మీరు మహిమ పొందమని ప్రార్థన చేస్తూ సమస్త మహిమ, ఘనత, కీర్తి, ప్రభావాలు మీకు మాత్రమే ఆరోపిస్తూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి యెహోవా దేవుని ప్రేమ, యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ ఆదరణ, అన్యోన్య సహవాసము త్రియేక దేవుని యొక్క ఆశీర్వచనాలు ఈ వర్తమానాన్ని వీక్షించిన మీ అందరికీ దేవుని కృపా కాపుదల సర్వదా తోడయుండి బలపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వర్తమానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని మీరు భావిస్తే గనక ప్రభు మిమ్మల్ని ప్రేరేపించినటువంటి కొలది ఈ పరిచర్య కొరకు మీరు సహకారం అందించి ఈ వర్తమానాలు ఇంకా ముందుకు కొనసాగించుటకు మీ యొక్క సహకారం అందించి ఈ పరిచర్యను మీరు బలపరచాలని ప్రభు పేరట మీకు ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.
మీ అందరికీ వందనాలు. దేవుని బిడ్డలారా, మరొకసారి మీ అందరికీ నేను వందనాలు తెలియపరుస్తున్నాను. మీరు చూచినటువంటి ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా మీకుందని మీరు భావిస్తే గనుక రాగల దినాల్లో ఈ కార్యక్రమం ముందుకు కొనసాగించడానికి మీరు ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని మీరు బలపరచాలని మీకు నేను ప్రేమతో మనవి చేస్తున్నాను. మీ ప్రార్థన అవసరతలు కానీ, అలాగే ఈ కార్యక్రమాన్ని ఎవరైతే మరి స్పాన్సర్ చేయాలనుకుంటున్నారో అటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక కింద కనబడుతున్నటువంటి మా యొక్క నెంబర్కి మీరు ఫోన్ చేసి మమ్మల్ని మీరు సంప్రదించవచ్చు. ఆ విధంగా మీరు దేవుని పనిని మీరు ప్రోత్సహించాలని, అనేక మందికి మీరు సువార్త వ్యాపకంలో మీరు కూడా పాలుభాగస్తులుగా మార్చబడాలని మరొక మారు మీకు నేను తెలియపరుస్తున్నాను. మిమ్మల్ని అందరినీ దేవుడు సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.